అండి, నమస్తే. Welcome back to Athidhi Vantalu. ఈరోజు ఈ వీడియోలో మనం సాఫ్ట్గా టేస్టీగా ఉండే టొమాటో బాత్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కడాయి తీసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి పూర్తిగా కరిగాక హాఫ్ కప్ బొంబాయి రవ్వ వేసుకొని మీడియం ఫ్లేమ్లో కొద్దిగా కలర్ మారే వరకు వేయించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 3 చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి వేపండి. అలాగే 4-5 జీడిపప్పు, ఇంకా ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను చిన్నగా కట్ చేసి వేసి కాసేపు వేపుకోండి. కొన్ని క్యారెట్ ముక్కలు కూడా వేసి వేయించండి. ఇప్పుడు అలాగే అందులో ఒక రెమ్మ కరివేపాకు, ఒక టమాటోను కూడా చిన్నగా కట్ చేసి వేసుకొని ఫ్రై చేయండి. అవి కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయ్యాక తగినంత సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారపొడిని కూడా వేసి ఒకసారి కలపండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చి బఠానీని కూడా వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోండి. బఠానీ ఆయిల్లో వేగాక సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని 2 గ్లాసెస్ వరకు వాటర్ని పోసుకోండి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న బొంబాయి రవ్వను వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోండి.
అంతే, ఎంతో రుచిగా ఉండే టొమాటో బాత్ రెడీ. దీన్ని వేడివేడిగా ఉన్నప్పుడే తింటే సాఫ్ట్గా చాలా బాగుంటుంది.